మనల్ని అనేక ప్రశ్నలు వేధిస్తూ ఉంటాయి. ఈ విశ్వం ఎప్పుడు మొదలైంది? దీనిని ఎవరు సృష్టించారు? శివుడు నిజంగా బ్రహ్మాండాన్ని సృష్టించాడా? లేదా ఇది ఏదో ఒక సహజ శక్తి వల్ల తయారయ్యిందా? మనకు కనిపించే ఈ అద్భుతమైన విశ్వం, నక్షత్రాలు, గ్రహాలు, అగ్నులు, నీళ్లు, శూన్యం ఇవన్నీ రకాల జీవరాశుల జీవనానికి పునాది. కానీ ఈ అంతులేని విశ్వాన్ని చూసినప్పుడు మన మనసులో వచ్చే ప్రథమ ప్రశ్న, ఇది ఎలా వచ్చింది? దీనికి ఆరంభం ఉందా అనేది. హిందూ ధర్మం ప్రకారం బ్రహ్మాండాన్ని సృష్టించిన వారు బ్రహ్ముడు. ఆయన నాభి నుండి కమలం పుట్టి దాని మీదనే ఆయన ఉద్భవించారు. కానీ అసలు ఆ బ్రహ్మదేవుణ్ణి ఎవరు సృష్టించారంటే, విష్ణువు శయనిస్తున్న సముద్రంలో బ్రహ్ముడు తన నాభి నుంచి పుట్టాడని చెబుతారు. విష్ణువు స్థితికర్త, బ్రహ్ముడు సృష్టికర్త, శివుడు లయకర్తగా ప్రసిద్ధి చెందారు. కానీ దీనికి మించి ఉన్నది శివతత్వం. శివుడు అనేది ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక తత్వం. శివం అంటే శూన్యం. ఈ బ్రహ్మాండం మొదలైనప్పటికీ చివరికి ఏది మిగిలిపోతుందంటే అది శూన్యం మాత్రమే. అంటే శివుడు ఎక్కడైనా ఉండటం కాదు, అన్ని చోట్ల ఉన్నాడు. విశ్వమంతా ఆయనే. వెదురులా వంగిపోయే శక్తి ఆయనదే, నశించేటప్పుడు కూడా లయంగా మారే శక్తి ఆయనే. అందుకే శివుడిని మహాకాలుడు అంటారు. కాలాన్ని కూడా నాశనం చేయగల శక్తి ఆయనే. శాస్త్రం ప్రకారం విశ్వం ఒక బిగ్ బ్యాంగ్ వల్ల మొదలైంది అంటారు. అంటే ఒకే బిందువులో ఉన్న ద్రవ్యాన్ని ఒక అద్భుతమైన శక్తి బహిరంగంగా విసిరింది. అది ఇప్పటికీ విస్తరిస్తూనే ఉంది. ఈ విషయం పురాణాల్లో చెప్పబడిందా అంటే అవును. ఓం అనే నాదం విశ్వ సృష్టికి మూలమని చెప్పబడింది. ఓం అంటే శబ్దబ్రహ్మ, అది కూడా ఒక శక్తి. ఆ శక్తి వల్లే విశ్వం మొదలైందని మన తత్వాలు చెబుతున్నాయి.
ఈ బ్రహ్మాండంలోని మనం చాలా చిన్నవాళ్ళం. ఒకే ఒక్క గెలాక్సీలోని చిన్న ప్లానెట్ మీద కొన్ని వందల కోట్ల జీవుల్లో మనం ఒక్కరం. ఇంత చిన్న స్థితిలో మన అహంకారం, మన ఇష్టం, మన జబ్బులు ఇవన్నీ శూన్యమే అన్న సంగతి తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం. బ్రహ్మాండం మనకిచ్చే గొప్ప పాఠం, you are not everything but you are still part of that everything.
శివుడు అంటే కేవలం ఒక విగ్రహం ముందు శిరస్సు వంచడం కాదు. శివుడు అంటే శూన్యంలో జీవించడం తెలుసుకోవడం, ప్రతి ఒక్కరిలో ఒక సృష్టికర్తను గుర్తించడం, మనలోని అహంకారాన్ని విడిచిపెట్టడం. శివుడి పూజ అంటే బ్రహ్మాండంలో మన స్థానం గురించి దాన్ని గౌరవించడమే. ఈ విశ్వం ఎంత పెద్దదో మనం ఊహించలేము. వేల కోట్ల గెలాక్సీలు, లక్షల కోట్ల నక్షత్రాలు, వీటి మధ్య ఒక శూన్యం. కానీ ఆ శూన్యంలో కూడా ఒక శక్తి ఉంది, అది శివుడు. శివుడు అంటే కేవలం ఒక దేవుడు కాదు, ఆయన ఆది అనాది అంతం లేని శూన్యరూపి. సృష్టి మొదలు కాకముందే ఉన్న శాంతి. అంతేకాదు, ఆ శూన్యం నుంచే ఈ విశ్వం కూడా పుట్టింది.
శివుడిని మహాకాశం అంటారు. అంటే అంతరిక్షమే ఆయన రూపం. మనం ఎక్కడ చూసినా ఆకాశం, గ్రహాలు, నక్షత్రాలు ఇవన్నీ ఆయనే. కానీ వాటి మధ్య ఉన్న నిశ్శబ్దం కూడా ఆయనే. శివుడి తత్వం అర్థం చేసుకోవడం అంటే ఈ విశ్వాన్ని అర్థం చేసుకోవడం లాంటిది. మనం ఎప్పుడైతే మన, నేను అనే భావనను వదులుతామో అప్పుడే శివుడు మనలో కనిపిస్తాడు. శివుణ్ణి పూజించడం అంటే ఒక బిందు ముందు నమస్కరించడం కాదు. మన అహంకారాన్ని విడిచిపెట్టి మన చుట్టూ ఉన్న ఈ బ్రహ్మాండాన్ని గౌరవించడం, మన లోపలే ఉన్న శివతత్వాన్ని గుర్తించడం. మన ఊపిరిలో శక్తి ఉంది, మన మనస్సులో ప్రశాంతత ఉంది. ఇవన్నీ శివుని లక్షణాలు. ఈ విశ్వం మీద ఆశ్చర్యం కలగడం, ఈ జీవితం గురించి ప్రశ్నించడం, ఇవే అసలైన భక్తి. ఎందుకంటే శివుడు జ్ఞానరూపం. విశ్వం ఆ జ్ఞానం, పరిపక్వత, ఈ రెండూ విడివడలేవు. శివుడు విశ్వాన్ని సృష్టించలేదు, ఆయనలోనే విశ్వం ఆవిర్భవించింది. అందుకే మనం ఏ దిక్కు చూసినా శివుడే కనిపిస్తాడు. నిశ్శబ్దంగా నడిచే ప్రతి కాలక్షేపంలోనూ మన చుట్టూ, మన లోపల శివుడు ఉన్నాడు. ఆయన్ని కనిపెట్టాలంటే లోపలికి చూడాలి, మనల్ని మనం అర్థం చేసుకోవాలి, మనలో ఉన్న విశ్వాసాన్ని ఆరాధించాలి. ఈ మాటలు మీ మనసుని తాకాయా? శివుడు గురించి వినడం కంటే, విశ్వం గురించి తెలుసుకోవడం కంటే మనం ఆ రెండిటిలో భాగమనే నిజం అంగీకరించడం గొప్ప విషయం. ఇలాంటి భావనల కోసం, మరిన్ని విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కలిసి మాట్లాడుకుందాం. ఎందుకంటే శివుడు ఎవరో కాదు, ఈ బ్రహ్మాండాన్ని ప్రేమగా తలిచే ప్రతి హృదయంలో ఉన్న ఓ శాంతిమైన నిశ్శబ్దమే. విశ్వం గురించి మనం మాట్లాడుకోవాలంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకొస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.